చూసాము, ప్రస్తుతం జరుగుతున్నటువంటి విషయాలు చూస్తున్నాం. ఎటువంటి మార్పులు జరిగితే బాగుంటుంది అనుకుంటున్నారు? ఈ కొత్త సర్కార్ ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
ముందుగా మీకు డిబేట్లో పాల్గొంటున్న మిత్రులకి, మన వీక్షకులకి, ప్రేక్షకులకి అందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. గతంలో ఏం జరిగింది అన్నది అందరి ముందు తెరిచిన పుస్తకమే. మళ్ళా వాటిని నెమరు వేసుకుని మనం ముందుకెళ్లాల్సిన అవసరం లేదు.
ఉమ్,
ఆ రోజు రాగద్వేషాలు కానీ, సినీ పరిశ్రమనే కాదు అన్ని పరిశ్రమల పట్ల కూడా, అది అంగన్వాడీ కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, టీచర్లు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ఇట్లా దళితులు కావచ్చు, లేదా రైతాంగం కావచ్చు, అమరావతి గురించి కావచ్చు, ఇట్లా అనేక అంశాలు ఈ ప్రభుత్వం బదులు కొత్త ప్రభుత్వం వస్తే మంచిదని చెప్పి వాళ్ళు ఆశించి కొత్త ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు.
ఉమ్, ఉమ్,
సో గతంలో ఏం తప్పులు జరిగాయి ఇవన్నీ నా పాత్ర కూడా కాదు, అక్కడ మిత్రులు ఉన్నారు, వాళ్ళు చెప్పారు కూడా.
ఉమ్, ఉమ్,
ఇకపోతే వాటిని సమర్థించుకోవాల్సిన అవసరం కూడా గత ప్రభుత్వంగా ఉన్నప్పుడు ప్రతిపక్షానికి. ఇప్పుడు ప్రతిపక్షం అంటే అత్త పాత్రలోకి వచ్చారు వీళ్ళు, అత్త పాత్రలోకి వచ్చారు, వీళ్ళు కోడల పాత్రలోకి వచ్చారు. అందుకని కోడలు ఏం చేసినా అత్తకి నచ్చదు. అందుకని అత్తను మెప్పించడం కోడలకు కూడా కష్టమే. ఇది మనం ప్రతి సంసారంలో చూస్తూ ఉంటాం. ఇది రాజకీయ సంసారంలో కూడా చోటు చేసుకుందని చెప్పి మనం భావించవచ్చు.
ఉమ్,
అందుకని ఇప్పుడు వైసీపీ మిత్రులు మాట్లాడితే వాళ్ళు చేసిన తప్పులా లేదా పొరపాట్లా ఏమున్నాయో వాటిని కాదని కొత్త ప్రభుత్వం ఎలా ఉండాలో సూచించి అవి జరగకపోతే వాటి వెనకాల పడాల్సిన ఒక ప్రతిపక్షంగా వాళ్ళ మీద బాధ్యత ఉంది అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఇకపోతే అల్లు అరవింద్ గారు రావడం, అల్లు అరవింద్ గారు అల్లు అర్జున్ యొక్క పాత్ర అది నిన్నటి వరకు రాజకీయ పాత్ర. ఈరోజు ప్రభుత్వం అనేది pawan kalyan గారు కానీ ప్రభుత్వం కానీ ఇప్పుడు మొత్తం ప్రజానీకానికి సంబంధించిన ప్రభుత్వం అది, ఇక రాజకీయ పార్టీ కాదు, అది ప్రభుత్వాన్ని నడపాలి.
ఉమ్,
అందుకని బంధుత్వంలో వచ్చిన ఇబ్బందులు కానీ, ఆవేశాలు కానీ, ఆవేదన కానీ, ఆక్రోశం కానీ ఇవేవి కూడా ఈ రోజుని మన పరిపాలకులకి ఉండాల్సిన అవసరం లేదు.
ఉమ్,
అలా ఉండవని కూడా pawan kalyan గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. వాటిని ఆహ్వానిద్దాం.
ఉమ్,
అయితే కింది స్థాయిలో కొన్ని ఆవేశకావేశాలు ఉంటాయి, అవి పై స్థాయిలో వాళ్ళు కంట్రోల్ చేయాలి. గతంలో కోడల పాత్రలో ఉన్న వాళ్ళు ఆ పని చేయకపోవడం వల్లనే ఇప్పుడు వాళ్ళకి అత్త పాత్ర ఇచ్చారు.
ఉమ్,
సో గతంలో జరిగిన వాటిని తిరిగి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను.
ఉమ్,
ఇంకొక విషయం ఏంటంటే సినీ పరిశ్రమ గురించే మన ఎజెండా కాబట్టి దాన్ని ముందుగా మాట్లాడుతున్నాం. సినీ పరిశ్రమ గత ప్రభుత్వం చెప్పింది ఏంటంటే సామాన్యుడికి మనం తిండి ఎలా ముఖ్యమో మానసిక వికాసము, విజ్ఞానం, ఒక రకమైన ఆనందం ఇవి కూడా అవసరం. కరెక్టే. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటే శారీరకంగా పని చేయగలుగుతారు, ఇది కరెక్టే. అప్పుడు వాళ్ళు ఏం చేసి ఉండాల్సింది, సినీ టికెట్ల ధరలు తగ్గించడం మీద కాదు వాళ్ళు చేయాల్సింది, మినీ థియేటర్స్ని ఎంకరేజ్ చేసి ఉండాల్సింది. కొంతమంది వ్యక్తుల్లో మొత్తం థియేటర్స్ అన్నీ కూడా కూరుకుపోయిన ఆ విధానాన్ని నుంచి బయట వేయాల్సి ఉంది. అది జరగలేదు, అది ఇప్పుడు జరగాలి. మినీ థియేటర్స్ పెరగాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఇది ఒక అంశం. రెండోది, మనకి కేరళ మాదిరిగానే ఆంధ్రప్రదేశ్లో కోస్టల్ ఏరియా దాదాపు 700 కిలోమీటర్ల దాకా మనకుంది. మనకి సహజ సిద్ధమైన స్టూడియోస్ గానే ప్రకృతి ఉంది. అందుకు అనుగుణంగా ఈ కోస్టల్ కారిడార్ని అంతా కూడా డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కొంతమంది వ్యక్తులకు అంటే ఇప్పుడు హైదరాబాద్ యొక్క డెవలప్మెంట్ కనుక మనం ఒకసారి పరిశీలిస్తే 1984 వరకు కూడా అంతకు మునుపు కొన్ని థియేటర్స్ వచ్చినా 1984 తర్వాత ఎన్టీ రామారావు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇబ్బడి ముబ్బడిగా మనకి స్టూడియోస్ రావడం కూడా పద్మాలయ కానీ, అంతకుముందు అన్నపూర్ణ కానీ, ఆ తర్వాత రామోజీ కానీ, ఇట్లా అనేక స్టూడియోస్ వచ్చినాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మన ఏపీ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చేయాల్సిన పని కూడా అదే. అందుకని ఏపీ కార్పొరేషన్ డెవలప్మెంట్ ఇప్పుడు మంచికో చెడుకో మన ఋషికొండ దగ్గర కళ్ళు తిరిగే భవనాలు 500 కోట్ల రూపాయల పై చిలుకు ఖర్చు చేసే భవనాలు ఏర్పాటు చేశారు. కాబట్టి వాటిని మనం ఫిలిం రంగానికి మళ్ళా మన టూరిజం వైభవానికి ఏమైనా ఉపయోగపడుతుందేమో ఆ విధంగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వైజాగ్, అమరావతి ఒక నూతన మహానగరంగా రూపుదిద్దుకుంటుంటే, రెండోది మనకి ఆల్రెడీ ఫైనాన్షియల్ క్యాపిటల్గా ఉన్న విశాఖపట్నంలో ఫిలిం డెవలప్మెంట్ కనుక మనం చేయగలిగితే అటు ఉత్తరాంధ్రకు అది ఉపయోగపడుతుంది. అలాగే ఇటు అనంతపురము, అదేవిధంగా మన రాయలసీమ ప్రాంతాల్లో కూడా అనేక దేవాలయాలు ఉన్నాయి. లేపాక్షి ఉంది, ఒంటిమిట్ట ఉంది, ఇట్లాంటి దేవాలయాలు కూడా ఉన్నాయి. అలాగే ఆ తిరుపతి ఆల్రెడీ మనకి రాయలసీమ ఏరియాలోనే ఉంది. కాబట్టి ఈ వైపు కూడా అది మద్రాసుకి దగ్గరగా ఉంది కాబట్టి అటు ఉత్తరాంధ్రకు సంబంధించి విశాఖపట్నము, ఇటు మనకు దక్షిణ ఆంధ్రాలో ఈ ప్రాంతాల్ని ఫిలిం ఇండస్ట్రీని డెవలప్ చేయగలిగితే స్టూడియోస్ని అక్కడ ఇవ్వాలి. అమరావతి కానీ లేదా దాని చుట్టుపక్కల కానీ వ్యవసాయ ప్రదేశంగా ఉన్న వాటిని కాకుండా మన కొండ ప్రాంతాలు, అనంతపుర ప్రాంతంలో మనకి మెట్ట ప్రాంతాలు ఎక్కువ ఉన్నాయి. అందుకని అక్కడ, అలాగే మన కోస్టల్ కారిడార్, ఈ పక్కన మన డెవలప్మెంట్, ఫిలిం డెవలప్మెంట్ కనుక చేయగలిగితే
సో డెవలప్ చేస్తే కనుక ఏపీలో కూడా, అంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు హైదరాబాద్ ఏ విధంగా సినీ పరిశ్రమ డెవలప్ అయిందో, విడిపోయిన తర్వాత ఏపీలో కూడా వైజాగ్లో ఆ విధంగా డెవలప్ అయితే బాగుంటుంది.
అన్ని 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 వైపులా కూడా ఎస్ వైజాగ్ నుంచి
దానికి అనుగుణంగా ముందుకెళ్తారేమో కోరుకుందాం, ఆశిద్దాం. ఇంకోటి ఏంటంటే మూర్తి గారు, మెగా డిఎస్సి మళ్ళీ గతానికే వెళ్లాల్సి వస్తుంది. ఎందుకంటే గతంలో ఇచ్చినటువంటి హామీ అమలు చేయకపోవడం వల్ల ఈ ప్రభుత్వం అదే హామీని తిరిగి ఇచ్చింది. మొదటి సంతకం చేస్తానని మాట కట్టుబడే మొదటి సంతకం కూడా చేయడం జరిగింది. చేసినటువంటి 5 సంతకాలు ఫస్ట్ సంతకం మెగా డిఎస్సి పైన చేయడం జరిగింది.
ఎస్
దాంతోపాటు 6 శాఖలకు సంబంధించి వైట్ పేపర్స్ రిలీజ్ చేస్తాం, శ్వేతపత్రాలు రిలీజ్ చేయాలని చెప్పి నిన్న నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. దాని గురించి ఏం చెప్తారు?
తప్పనిసరిగానమ్మా. వైట్ పేపర్ రిలీజ్ చేయడము, శ్వేతపత్రాలు రిలీజ్ చేయడం అనేది ప్రభుత్వాలు మారినప్పుడు అలా చేయాలి. అది చేయకపోవడమే 2018లో మనకు జరిగిన ఎన్నికల తర్వాత వైసీపీ చెప్పి ఉండాల్సింది ఆ పని.
19.
కనీసం దిగిపోయే ముందైనా ఇదిగో మేము ఈ డెవలప్మెంట్ చేశాము, వాళ్ళు చెప్పారు కదా మేము అప్పులు ఎందుకు తెచ్చాము, సంక్షేమం ఏ విధంగా చేశాము, గత ప్రభుత్వం చేసిన తప్పులు ఏమిటి అని చెప్పినప్పుడు దిగిపోయే ప్రభుత్వాలు కూడా, నేను ఇది కూడా చెప్తున్నాను, వచ్చే ప్రభుత్వాలే కాదు దిగిపోయే ప్రభుత్వాలు కూడా ఆఖరి క్షణం వరకు వాళ్ళు చేసిన అభివృద్ధిని వైట్ పేపర్లో కనుక పెట్టుండుంటే వైసీపీకి 40% కాదు 50% వచ్చి ఉండేవేమో, ఆ రకంగా వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ప్రజలకు కనపడేదేమో అని చెప్పి నేను భావిస్తున్నాను. అందుకని ఇప్పుడు ఖచ్చితంగా ఆ పాత్ర వైట్ పేపర్ అని అంటే అది డాక్యుమెంట్ అమ్మా, ఆ డాక్యుమెంట్ని ఎవరు మార్చలేరు. అందుకని వైసీపీ ఇప్పుడు రిలీజ్ చేసే వైట్ పేపర్లు ఇవి తప్పు అని చెప్పడానికి ఆస్కారం ఉండదమ్మా. ఎందుకంటే బడ్జెట్లో అది ప్రతిబింబిస్తుంది, ఏవి ఖర్చు చేశారు, ఎన్ని అప్పులు తెచ్చారు, ఇవన్నీ కూడా శ్వేతపత్రంలో ఉంటాయి. ఒకవేళ వాళ్ళ దగ్గర ఆల్రెడీ గతంలో ప్రభుత్వం నడిపారు కాబట్టి ఆ లెక్కలు వాళ్ళ దగ్గర ఉంటే వాటిని సరి చేయడానికి కావాల్సిన అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే మనం ఈ 2 రోజుల ప్రమాణ స్వీకారం ఏదైతే అసెంబ్లీ జరిగిందో ఆ విధంగా వెళ్ళిపోవడం కూడా కరెక్ట్ కాదండి. 11 మంది హాజరు కాలే రెండో రోజుని, ఆయన కూడా ఒక 5 నిమిషాలు ఉండి వెళ్ళిపోవడం ఆయన అత్తపాత్ర సరిగ్గా లేదని అనిపిస్తుంది నాకు.
ప్రమాణ స్వీకారం రోజు
దయచేసి వైసీపీ మిత్రులు పాదయాత్ర వెంకటరెడ్డి గారు,
స్పీకర్ ఎన్నికప్పుడైనా కనీసం, అంటే ప్రతిపక్ష హోదాలో లేనప్పటికీ స్పీకర్ ఎన్నిక సమయంలో అయినా ఉంటే బాగుండేది అని చెప్పి కొంతమంది నుంచి వస్తున్నటువంటి వాదన కూడా వినిపిస్తోంది.
అమ్మ కమ్యూనిస్టులు ఒకళ్ళిద్దరే ఉంటారు. తెలంగాణలో ఇంతకు మునుపు బీజేపీ ఆయన ఒక్క ఆయనే ఉండేవాడు.
అవును.
అప్పుడు చూసాం ఇక్కడ కూడా ప్రభుత్వం వాళ్ళ నోరు ఎట్లా నొక్కేసిందో. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా pawan kalyan గారు, మేము ప్రతిపక్షం హోదా లేకపోయినా ప్రతిపక్షం ఉండాలని కోరుకుంటున్నామని చెప్తున్నారు కదా. ఆ కోరుకునే కోడల యొక్క కోరికను తీర్చాలంటే అత్త ఉండాలి కదా.
అత్తగా తను ఏం చేసింది గతంలో, అందులో వాళ్ళు చెప్తున్న తప్పులేంటి, ఒప్పులేంటి ప్రజలకు చెప్పాలి.
తప్పులు చెప్పడానికైనా కావాలి కదా. అంటే శ్వేతపత్రం రిలీజ్ చేసినప్పుడు ఇది తప్పు అని చెప్పడానికైనా ప్రజల్లోకి పంపడానికైనా సరే వాళ్ళ వాయిస్ అనేది వినిపించాలి కదా.
ఉండాలి, వాళ్ళు ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే గనక శ్వేతపత్రాన్ని నల్లపత్రంగా మార్చిన బాధ్యత వైసీపీది అవుతుంది.
ఓకే.
అందుకని శ్వేతపత్రంలో తప్పులు తడకలు కనుక ఉంటే, ఎందుకంటే అధికారులు మారలేదు కదా, ప్రభుత్వాన్ని పరిపాలించే రాజకీయ పార్టీలు మారినాయి తప్ప ప్రభుత్వం కొనసాగుతోంది కదమ్మా. వాళ్ళు తప్పులు చెప్పడానికి వీలుండదు వాళ్ళు. అందుకని బడ్జెట్ ఏంటి, బడ్జెట్ ఏతర తప్పులు ఏం చేశారు, ఇవన్నీ కూడా తేటతెల్లం అవుతాయి.
ఒకవేళ అధికారులు ట్రాన్స్ఫర్ అయినప్పటికీ కూడా ఈ శ్వేతపత్రాలు రిలీజ్ చేసినప్పుడు అధికారులను తీసుకొచ్చి ఎంక్వైరీ చేసినటువంటి సందర్భాలు కూడా మనకు ఉన్నాయి కాబట్టి ఆ విధంగానే ముందుకెళ్తుందని కోరుకుందాం.
ఇప్పుడు
ఎస్ మూర్తి గారు, ఒక నిమిషం అండి.
నేను తెలంగాణ ఒక్క విషయం, తెలంగాణలో మరి కేసీఆర్ గారు ఆ రకంగా తప్పించుకుని తిరుగుతున్నాడు. ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకున్నారు. మొత్తం ఎంపీ సీట్లో ఒక్క సీటు కూడా లేకుండా మరి ఆయన్ని ఓడించారు. కాబట్టి ఆ గుణపాఠం వైసీపీ నేర్చుకోవాలి. 40% ఓట్లున్నాయి, అవేం తక్కువ ఓట్లు కాదు. 40% మంది ఎన్ని అరాచకాలు జరిగాయని ఇతరులు అన్నా కూడా, అన్ని వర్గాలు ఇబ్బంది పడినా కూడా ఈ 40% మంది ఉన్నారంటే చిన్న విషయం కాదమ్మా. ఆ నాకు సీట్లు ఎన్ని వచ్చాయన్నది కాదు, 40% ఉన్నారు. కింది స్థాయిలో స్థానిక సంస్థల్లో వాళ్లే బలంగా ఉన్నారు. కాబట్టి కృంగిపోవాల్సిన అవసరం లేదు.
ఈ స్థానిక సంస్థలు ఇప్పుడు మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్స్ జరుగుతాయి కదా, జరిగినప్పుడు ఫలితాలను బట్టి కూడా మనకు అర్థమవుతోంది.
ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఎస్.
ఒకవేళ కొత్తగా ఏర్పడినటువంటి ఎన్డీఏ కూటమి పరిపాలన.